ఒక్కసారి ఫలానా అని నిలబెడితే ఐదు నిమిషాల్లో మీ పని అయిపోతుంది. ఆ పక్క పోతే పెత్తందారులు ఎవరి దగ్గర పోవాలో మీకు అర్థం కాదు. ఆరు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఇంకొక ఆయన బెంగళూరు ఆయన ఉన్నాడు. ఎవరి దగ్గర పోయి పని చేసుకోవాలా? ఈరోజు చిత్తూరు ఇంత దిగజారిపోయే పరిస్థితికి వచ్చిందంటే కారణం కేవలం హత్య రాజకీయాలు. ఎన్నో కుటుంబాలు నాశనం అయిపోయినాయి. ఈరోజు రౌడీ రాజ్యం నుంచి మనం సాధారణ జీవితం గడిపే విధంగా రావాలంటే చిత్తూరు మార్పు రావాలి. మార్పు రావాలన్నప్పుడు మనమందరం నడుం బిగించాలి. మనలో ఉన్న వ్యక్తిని, మనకు అతని గురించి అన్నీ తెలిసిన వ్యక్తిని గురించి మీరు పది మందిని అడిగితే ఎవరు చెప్పినా టక్కుమని చెప్తారు. ఆ వ్యక్తి ఎట్లా, ఆ వ్యక్తి గుణగణమేమి, ఆ వ్యక్తి యొక్క లక్షణాలు ఏమి అనే విధంగా. ఈరోజు మీరు చూస్తే ఇంత పెద్ద ఊరిలో నడి బొడ్డులో ఈ డంపింగ్ యార్డు కొన్ని సంవత్సరాలుగా మా పేదలు ఈ వాసన పీల్చుకొని ఇక్కడ పీల్చుకొని బతుకుతున్నారంటే ఈ నాయకులకు ఇన్నేళ్లు కనపడలేదా అని నేను అడుగుతున్నా. ఎక్కడికి పోయినారు? కనీసం స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి ఇక్కడే డంపింగ్ యార్డు. ఇంత వాసన, ఇంత.